ఓం శ్రీ సాయినాథాయ నమః. లాస్ట్ వీడియోలో ఐదో అధ్యాయం గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ఆరో అధ్యాయం గురించి చెప్పుకుందాం. ఆరో అధ్యాయం. బాబా హేమద్కి అభయాశీస్సులు అందజేశారు ఇలా: హేమాడ్ పంత్, నీవు రాసే నా దివ్య చరిత్రకు నీకు నా సంపూర్ణ సహకారాలు ఆశీస్సులు ఉంటాయి. నీవు నిర్భయంగా నిశ్చలంగా మంచి మనస్సు కలిగిన వాడై నా పని నిర్వర్తింపుము. నా లీలలు మహిమలు రాసేటప్పుడు నా ప్రతి వాక్కు పట్ల సంపూర్తి భక్తి విశ్వాస నమ్మకములు కలిగిన వాడవై విశ్వాసిస్తూ రాయుము. అప్పుడు నీలో మహామహిత ప్రేమానురాగాలు భక్తి బాంధవ్యాలు కెరటాల బోలే వస్తాయి. నా లీలాసాగర తరంగాలలో ఓలలాడిన వారికి సంపూర్తికరమైన శాంతి ఆనందం దొరుకుతుంది అన్నారు. తర్వాత శ్యామాను చూసి, నా యొక్క నామజపము ఎవరైతే భక్తితో గావించెదరో వారికి వారు కోరిన కోరికలు అన్నిని తీర్చెదను. నాపై భారం పడవేసిన వారి భారమును ఆనందంగా స్వీకరించెదను. నన్ను ఎవరైతే భక్తితో పూజించెదరో వారి ఇంట నేనుండెదను అన్నారు. అంతా విన్న పంతు, ఈ రచన చేసినచో నామరూపమున నేనుందును కానీ ఘనత మాత్రం బాబాకే దక్కును. ఈ రచన నాచే చేయించిన ఘనత బాబాదే. ఈ రచన పట్ల గౌరవ భాగ్యమంతా వారికే చెందాలి కానీ నాకు ఏమాత్రం అర్హతము కాదు. నేను ఓ బ్రహ్మకులంలో పుట్టినవాడను. శాస్త్రస్మృతుల వేదాధ్యయనాది సత్కర్మలను నేను ఎలాగా చెయ్యలేదు. అంతా బాబానే చేకూరుస్తారు అని ప్రగాఢ విశ్వాసము అని అనుకున్నాడు. పంతు పంతొమ్మిది వందల పదహారులో ప్రభుత్వ ఉద్యోగ పదవీ విరమణ గావించి వచ్చే పెన్షన్ను కుటుంబ పోషణార్థం ఇచ్చి ఒక గురు పౌర్ణమి రోజున భక్తులందరితో తాను కలిసి వచ్చి బాబా దర్శనం చేసుకున్నాడు. అప్పుడు అక్కడే ఉన్న అన్నా చించనీకరు బాబాతో, బాబా, మీరు ఈ అన్నా సాహెబ్ పైన కరుణ చూపించండి. అతనికి వచ్చే పెన్షను కుటుంబ పోషణకు అతని జీవన భృతికి సరిపోదు. అతనికి మరేదైనా ఆధారంగా కల్పించండి, లేదా మరో ఉద్యోగం ఏర్పాటు చేయండి అని ప్రార్థిస్తూ చెప్పాడు పంతు గురించి తెలిసిన వాడై. అది విన్న బాబా, అతని భోజనానికి ఏ లోటు రాదు, బాగానే ఉంటుంది. ఇక అతని మనసు నాపై ఉంచమను. దుష్ట సహవాసాలు పనికిరావని, అవి విడనాడమని, నన్ను మనసారా పూజించమని, అలా చేయుట వలన అతనికి నేను శాశ్వత ఆనందం కలగచేస్తానని చెప్పు అన్నారు. రోహిల్లా అనే మంచి బలవంతుడు బాబా పేరు, గొప్పతనం, మహిమాన్వితాలు, మహత్యాలు విని షిరిడిలోనే కాపురముంటున్నాడు. అయితే అతను రాత్రి పగలు కూడా చెవులు చిల్లులు పడేలా అల్లాహు అక్బర్ అంటూ గావుకేకలు వేస్తూ అరుస్తూ ఉండేవాడు. అతని అరుపులు కేకలు షిరిడీవాసులకు చాలా ఇబ్బందిగా అనిపించేవి.
పగలంతా కష్టపడి పనిచేసి వచ్చిన వారికి రాత్రి అయినా సుఖంగా నిద్రపోనీయకుండా నిద్రాభంగం కలిగిస్తూ అతని అరుపులు వింటుండేవి. చాన్నాళ్ళు ఓపిక పట్టినా ఇక ఓపిక ఓర్పు చచ్చిపోయిన షిరిడీ నివాసులు ఈ విషయం బాబాకు చెప్పారు. బాబా ప్రజలను శాంతపరిచి నవ్వి, రోహిల్లాను ఏమీ అనవద్దు, అతనికో గయ్యాలి భార్య ఉంది, ఆమె అతన్ని సాధిస్తూ వేధిస్తూ ఉంటుంది, అందువల్ల అతను అరవటం మొదలుపెట్టాడు. ఇతను అరవటం చూసి ఆమె ఇతన్ని వేధించటం మానేసింది. అంటే రోహిల్లాకున్నది నిజమైన భార్య కాదు, అతని దుర్బుద్ధే అతని భార్య, అతని దుర్బుద్ధే అతనిచే అలా అర్పిస్తుంది అంటూ షిరిడీవాసులకు తెలియజేశారు బాబా. అప్పటి నుంచి రోహిల్లా అరుపులు కేకలు మానివేశాడు. దైవ ప్రార్థనమన్నా బాబా వారికి ఎంతో ఇష్టం, ప్రేమ. అందువలననే రోహిల్లా కేకలలో గల భక్తినే గ్రహించుకుని అతనిలో ఉన్న దుర్బుద్ధిని అణిచివేశారు. ఒకరోజు మధ్యాహ్నం హారతి అనంతరం బాబా భక్తులందరినీ ఉద్దేశిస్తూ తన వాక్యామృతాలు వినిపించారు. మీరు ఎప్పుడు ఎచ్చట ఉన్నా మీ సంగతి నాకు తెలుస్తుంది, మీ మనసులు నాకు తెలుస్తాయి. ఎందువలనంటే ఆ మనసులను పాలించువాడను నేనే, అందరి హృదయాల్లో ఉండువాడని నేనే, ఈ సకల జీవరాశులయందు నేనే ఆవరించి ఉండెదను. ఈ సర్వ ప్రపంచాన్ని నడిపిస్తున్నది నేనే సుమా. నన్ను మరిచిన వారిని మాయ ఆవరించి పీడించును. చీమ నుండి అన్ని జీవరాశులందును నేనే ఉండెదను. జీవరాశుల శరీరాలు నా శరీరము ఒకటే, వేరు వేరు కాదు. అంతటా నా దివ్యరూపమే నిండియుండును. అందువలన మీరు మీ దేహాభిమానాన్ని త్యజించి నా ధ్యానములో లీనము కండి. అద్వితీయమైన సంపూర్తి ఆత్మజ్ఞానాన్ని అందుకో ప్రయత్నించండి. అటువంటప్పుడే మీరు అమరులవుతారు. తానే బ్రహ్మమనే నిరంతర ధ్యానము కలిగేలాగా చెయ్యండి అంటూ వివరిస్తూ చెప్పారు బాబా. మరికొంతకాలము పంతు మరో ప్రభుత్వోద్యోగం చేసిన అనంతరము తన శేష జీవితం అంతటినీ శ్రీ సాయిబాబా వారి సేవా సదనంలోనే గడిపారు. ఓం శ్రీ సాయినాథాయ నమః.